Welcome to Mercy Vizag gardens. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మా గులాబీ చూసారు కదండి, ఒకే ఒక కొమ్మకైతే ఒక 10, 12, 15 పువ్వులు అయితే గుత్తు గుత్తులుగా గులాబీలు అయితే వచ్చాయి నాకైతే. ఇంకా ఈ రోజైతే నేను ఏంటి యూజ్ చేశాను, ఏ ఫర్టిలైజర్ ఇచ్చాను అనేసి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఫర్టిలైజర్ అయితే మాత్రం కాదండి. ఇప్పుడు మా గులాబీ మొక్కలు ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇదైతే హైబ్రిడ్ అండి. నాటుది కూడా ఉన్నది, నాటుదండి. ఇంకా ఇవైతే మేము ఎప్పుడు తెంపం, ఒక జల్ల పెట్టుకోవడానికైనా సరే తీసుకోం. ఎందుకంటే అందంగా రోజు అంటే చాలామంది ఇష్టపడతారు కదా, అందుకని నేను తెంపకుండా చెట్టుకే వదిలేస్తాను. చూసారా, నేను ఫర్టిలైజర్ అవ్వడం చాలా అంటే చాలా తక్కువ. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, అమెజాన్లో నేనైతే తెప్పించుకున్నాను. అదే ఆ మందు అయితే నేను ఈరోజైతే మా మొక్కలకి, గులాబీలకి నెలకు ఒకసారైనా ఇవ్వండి. లేదు అన్ని పువ్వుల మొక్కలకి ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చండి. ఏ పూల మొక్కకైనా సరే నేను ఇప్పుడు చెప్పినది ఇవ్వచ్చు. మా దగ్గర ఉన్నదైతే హైబ్రిడ్ ఒక 4 ఉన్నాయి, నాటు గులాబీలు 2 ఉన్నాయి. అవి మనం ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడైతే ఏ ఫర్టిలైజర్ అయినా ఇప్పుడు లిక్విడ్ రూపంలో ఏది ఇచ్చినా సరే అండి, అది 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇవ్వండి. అప్పుడే మీకు మొక్కకి గ్రోత్ అనేది, ఇంకా మొగ్గలు కూడా రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా పక్క నుండి కూడా చిగురు కూడా వస్తుంటుంది అన్నమాట. దానికి ఏంటంటే మీరు డైలీ ఇవ్వకూడదు, 15 రోజులకు ఒకసారి లేదంటే నెలకు ఒకసారి. అంటే మొక్క గ్రోత్ని బట్టి మీరు ఆలోచించి ఇచ్చారనుకోండి, అది గ్రోతింగ్ కూడా ఉంటుంది, ఇంకా ఫ్లేవరింగ్ బాగుంటుంది. ఇంకా దానికి కూడా ఇంకా రావడానికి ఇంకా ఎదగాలి అనేసి దానికి కూడా ఒక ఆలోచన వస్తుంది కదా అన్నట్టు. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను కదండి, ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. మీరు కూడా అమెజాన్లోనే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా తెచ్చుకోండి. ఇది మీకు మీరు వాడే విధానం బట్టి మీరు యూజ్ చేయొచ్చు. ఎన్ని రోజులు వస్తుందంటే సంవత్సరమైనా రావచ్చు. నేను తీసుకున్న సంవత్సరం అయ్యింది. ఇలాగా ఒక చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ అంటే స్పూన్ వేసుకున్నాను. లేదు నాకు అంచనా తెలియట్లేదు అంటే ఒక 2 ml 5 ml కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ చూసారు కదండి, హాఫే హాఫ్. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ అయినా వేసుకోండి. లేదు నా దగ్గర లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను కలుపుకున్నాను కదండి మగ్గు, ఆ మగ్గులోనే ఇలాగ నీళ్ళు చిలకరిస్తే మొక్కల మీద అవి గ్రోతింగ్ కూడా అలాగైనా ఇవ్వచ్చు, లేదంటే మొక్క మొదలైనా ఇవ్వచ్చు. నేనైతే స్ప్రే బాటిల్ తీసుకున్నానండి, నా దగ్గర ఉంది కాబట్టి చిన్నదే తీసుకున్నాను. పెద్దది కూడా ఉంది కానీ పెద్దది మీకు నేను తక్కువే కదా చూపిస్తున్నాను అనేసి చిన్న బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు నేను జల్లాను కదండి మగ్గుతోటి, అలాగైనా జల్లొచ్చు, లేదంటే ఇలా స్ప్రే అయినా చేసుకోవచ్చు. ఏ మొక్కలకైనా చెప్తున్నాను కదండి, ఏ మొక్కలకైనా, బంతిలకైనా, గులాబీలకైనా, చామంతులకైనా, మందారాలకైనా, ఏ దేనికైనా ప్రతి దానికైనా ఇవ్వచ్చండి. ఏం ప్రాబ్లం లేదు. మొక్క అయితే మాత్రం గ్రోతింగే ఉంటుంది కానీ మొక్క అయితే ఎప్పుడు వాడిపోదు. ఈ లిక్విడ్ నేను దీంతో పాటు ఇంకో లిక్విడ్ కూడా చూపిస్తాను తర్వాత వీడియోలోని. ఇప్పుడైతే నేను మొక్క మొదలైనా వేసుకుంటున్నాను, చూసారు కదండి, ఇలాగైనా వేసుకోవచ్చు. ప్రతి ఆకుకైనా కొమ్మకైనా వేయాలి అనుకుంటే మాత్రం అలా కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.